పల్నాడు జిల్లా వినుకొండలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు కోటి ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వినుకొండలో రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే ఆంజనేయులు తెలియజేశారు. ఇక వినుకొండకు మూడు కోట్ల రూపాయలు ఎల్ఆర్ఎస్ నిధులు ఇచ్చిన మంత్రి నారాయణకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. త్వరలోనే వినుకొండ దాహార్తిని తీర్చే శాశ్వత తాగునీటి పథకం పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే ఆంజనేయులు తెలియజేశారు.
రెడీ సార్. సార్ ఒక ఫోటో సార్, ఒక ఫోటో సార్.
ఒక కోటి రెండు లక్షల అరవై వేల రూపాయలకి మన వినుకొండ టౌన్లో పనులు ప్రారంభించాం. మూడు వార్డుల్లో ఈ పనులు ప్రారంభించాం. ప్రజల యొక్క సమస్యలు నేను వార్డు పర్యటించినప్పుడు ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు చెప్పారు. ఇరవై మూడో వార్డులో ముస్లిం సోదరులందరూ ముందుకొచ్చి ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీళ్లు సరిగా అందట్లేదనే సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యకి ఈరోజు పరిష్కారం చూపించాం. అలాగే ముప్పై ఒకటో వార్డు, ముప్పై రెండో వార్డులో గాయత్రి నగరు, విష్ణుగుండి నగరు, అలాగే తారక రామ నగరు, ఇక్కడ కూడా రోడ్లు రోడ్లు లేవని, సీసీ డ్రైన్లు లేవని చెప్పేసి గత ఐదు సంవత్సరాల గత పాలనలో ఒక్క పని కూడా కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజలు. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో వీటికి నిధులు ఇచ్చారు. ఈ పనులు ఈరోజు.